హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి.
మీరు అందరు బాగుండండి, మేము కూడా బాగుంటాం.
వీడియోలు అన్నీ చూస్తారు, thank you అండి అందరికీ. సబ్స్క్రైబర్ అందరికి కూడా thank you. Subscribe చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కూడా ఒక మంచి పచ్చడితో వచ్చినాము. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదండి, ఉసిరికాయల సీజన్ కదా. ఈ సీజన్లోనే మనం పచ్చడి పెట్టుకోవాలి, బాగుంటుంది. మనకు మంచి కాయలు కూడా బాగా దొరుకుతాయి. మీరు ఉసిరికాయలు ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు కూడా చేసుకోండి.
ఇప్పుడు కార్తీక మాసంలో మంచిగా వస్తాయి కదా అవి ఉసిరికాయలు.
చాలా బాగున్నాయి. మీరు కూడా చేయండి. మేము కూడా నిల్వ పచ్చడి చేస్తున్నాము ఉసిరికాయతోని. దానికి ఏమేమి కావాలో చూద్దాం రండి. మనకు నిల్వ ఉసిరికాయ పచ్చడికి ఏం చేసుకోవాలంటే ఫస్ట్ మనము ఉసిరికాయలు అనేది ఇట్లా మంచి ఉసిరికాయలు తెచ్చుకోవాలండి. ఇట్లా ఇట్లా అంటే మనకి పండువారినే కాకుండా ఇట్లా పచ్చి కలర్ ఉండాలి. ఇట్లా గ్రీన్ కలర్లో మంచిగా ఉంటే ఇట్లా బాగుంటుంది. ఇక చూడండి, ఇగో ఇట్లా ఇట్లా గ్రీన్ ఉండాలి.
అవన్నీ నీట్గా కడిగి కాట్లు పెట్టేసినాం.
మంచిగా కడగాలి. కడిగి దానికి తుడిచి మంచి ఒక పొడి బట్టతో తుడుచుకొని పక్కన పెట్టుకున్నాక అప్పుడు ఏం చేయాలంటే ఈ ఉసిరికాయ ఉంది కదండి, ఇదిగో ఇట్లా ఒక రెండు రెండు ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఎందుకు పెట్టుకోవాలంటే మనకు మసాలా అంతా లోపల దగ్గర వెళ్తుంది, బాగుంటుంది అన్నట్టు మేమైతే ఘాట్లు పెడతామండి ఇట్లా. అట్లా నేను ఇవన్నిటికీ ఘాట్లు పెట్టి మంచి క్లీన్ చేసి పెట్టుకున్నాం మేము ఇవి. ఇంకా చూడండి, ఇది మంచిగా ఒక బాగానే ఉన్నాయండి. ఇంకా కొలత అయితే నేను గిన్నెతో మీకు కొలత చెప్తాను. ఎప్పుడైనా కానీ ఏ పచ్చడి చేసుకున్నా కానీ మనము పచ్చళ్ళ కారం యూజ్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి పచ్చళ్ళు అనేది నిల్వ ఉంటాయి, మంచిగా ఉంటాయి, బాగుంటాయి.
ఇదే మ్యాంగో వేయాలి. ఇది
ఇక ఎవరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు, కానీ మీరు పచ్చళ్ళ కారం వేసుకోండి.
ఇది వేస్తే ఎరుపు మంచిగా ఉంటుంది.
మేమైతే ఎప్పుడు ఇదే వాడతాం కాబట్టి మీకు కూడా ఇదే చూపిస్తున్నాము.
వేరేది వేస్తే నలుపు అవుతుంది.
వేరేది వేస్తే నలుపు అవుతుంది. ఈ కారమే మేము ఎప్పుడు యూజ్ చేస్తామండి. మీరు కూడా అదే యూజ్ చేయండి. ఇదిగోండి, ఇదేమో ఆవపిండి, ఇదేమో మెంతి పిండి. ఇవన్నీ దూరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఒక 2 వెల్లుల్లి గడ్డలు పెద్దవి, దానికి సరిపడా కొలతలు, ఉప్పు, కారం. దానికి పల్లి నూనె వేస్తున్నామండి మేము. పల్లి నూనె అయితేనే మనకి పచ్చడికి బాగుంటుంది. నువ్వుల నూనెనైనా పల్లి నూనెనైనా వాడండి, రెండిట్లో ఏదన్నా ఒకటి వేసుకోండి, బాగుంటుంది అప్పుడు పచ్చడి. ఇప్పుడు మనం ఫస్ట్ ఇవి ఏం చేయాలంటే కొంచెము ఇవి ఉడికించుకోవాలి నూనెలో. అది ఇప్పుడు మనం చేద్దాం. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేసుకుందాం. నెమ్మదిగా వేసుకోండి, లేకపోతే మీద చిత్తుతుంది. నిదానంగా వేసుకోండి ఇట్లా, అందుకని చెప్తున్నా నేను. ఇగో చూడండి, ఆల్రెడీ వస్తూనే ఉంటుంది నూనె పైకి అట్లా.
రెండు వరుసలు అవుతాయి అన్నీ.
2 ట్రిప్లలో అయిపోతుంది మనకి. చూడండి, కొంచెం వేపుకుంటే ఏంటంటే పచ్చివాసన ఉండదు.
అది మంచిగా పచ్చ మంచిగా ఉడికి మంచిగా ఉంటుంది అన్నట్టు. ఫ్రై చేస్తాం కదా, ఉప్పు కారం పట్టినాక తింటుంటే రుచి వస్తుంది అది.
అదే కదా,
అందుకని సార్ కొందరు పచ్చిగా పెట్టుకుంటారు, అది ఒక మానాన మగ్గది.
ఏ పచ్చిది పెడితే బాగుండదు అండి.
కొందరు ఇష్టాలతో ఉంటారు కానీ ఇట్లా దోరగా చేసుకొని మంచిగా పెట్టుకుంటే మంచిగా మగ్గుతుంది, పచ్చడి కూడా మంచిగా తినాలంటే మంచిగా రుచి ఉంటుంది.
కొంచెం గోల్డ్ కలర్ రావాలండి మనకి ఇవి. గోల్డ్ కలర్ రాగానే ఎక్కువ మార్చుకోవద్దు, బాగా మార్చుకుంటే కూడా పచ్చడి అనేది బ్లాక్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఎందుకు వేస్తామంటే ఒగురొగురు ఉండొద్దు.
నార్మల్ ఎట్లా ఉంటుంది అంటే నార్మల్ గోల్డ్ కలర్లో తీద్దాం. కొంచెం వేగినాక నేను చూపిస్తాను. మనకి ఇవన్నీ మంచిగా ఈ కలర్ రావాలి, ఎక్కువ బ్లాక్ చేసుకోవద్దు. ఎందుకంటే బ్లాక్ చేసుకుంటే మనకి మంచిగా ఉండదు. మనకి నురుగు ఎందుకు వస్తుందంటే ఇది పల్లి నూనె కాబట్టి మనకు నురుగు వస్తుందండి. మీరు నురుగు వస్తుంది అనేసి మరి మీరేమి అనుకోవద్దు, టెన్షన్. చూడండి, ఇదిగో ఇట్లా ఈ కలర్ తీసుకోవాలి, ఇంతకంటే ఎక్కువ బ్లాక్ చేసుకోవద్దు. మనకి ఈ కలర్ అయితేనే పచ్చడికి సూపర్గా ఉంటుంది. చూడండి, అంతే, అన్ని కలర్ మనము తీసుకోవాలి. ఇది ఫస్ట్ ట్రిప్, ఇంకా సెకండ్ ట్రిప్ ఇంకొకటి అయితే అయిపోతుందండి మాకు. అమ్మ కాలుతుందండి, ఏమంటుంది. మెల్లగా వేసుకోండి నూనె, ఎందుకంటే మనకు నూనె కాలుతుంది చేతికి. ఇగో ఇట్లా వేసుకోండి, ఇగో ఇట్లా వేసుకోండి మంచిగా నెమ్మదిగా. చేయితో వేస్తే చేయి పైన పడుతుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి రెండో బ్యాచ్ కూడా ఇగో సేమ్ కలర్లో తీసుకోవాలి మనము. కొంచెం మళ్ళీ అదొక కలర్ ఇదొక కలర్ కాకుండా కరెక్ట్గా తీసుకోండి. ఇదిగో చూడండి, ఇట్లనే సేమ్ రావాలి మనకి. చూడండి, చూసిరండి, ఇట్లా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోండి. అంతే, ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ నూనె మొత్తం ఇదే నూనె మనం పచ్చడికి యూజ్ చేస్తున్నాము. దీంతో 2 గిన్నెల నూనె అండి ఇది. మనం ఏ కాయలు అయితే కొలుచుకున్నామో ఈ గిన్నెతోని, దీంతో 2 గిన్నెల నూనె వేసిన నేను. ఇప్పుడు దాంట్లోనే మనం పోపు వేసుకుందాము. వేసుకొని పక్కన పెట్టుకోవాలి, మొత్తం చల్లార్చుకోవాలండి. ఎందుకంటే మనకు వేడిగా ఉండొద్దు ఇది. వేడిగా ఉంటే మళ్ళీ బ్లాక్ అవుతుంది పచ్చడి. ఇక చూడండి, ఒక 2 చెంచాల ఫుల్గా ఆవాలు, ఒక 2 చెంచాల జీలకర్ర. ఇంతకు మంచి ఇంకేం వేసుకోవద్దు మనం పోపు. దీంట్లోనే ఇంగువ ఒక సగం చెంచా వేసుకోండి. మనకి ఇంగువతోని టేస్ట్ వస్తుంది పచ్చడి. అంతే అయిపోయింది. ఇప్పుడు చిట్పట్లాడంగానే ఇది మనకు పోపు అయిపోయినట్టే. ఎందుకంటే వేడి ఆయిల్ కదా ఇది, దీంట్లోనే మనకు పోపు అయిపోతుంది. నేను పోపుల కలే మాకు ఎండుమిర్చి ఇవన్నీ ఏమి వేయనండి, ఓన్లీ ఇంగువ, జీలకర్ర, ఆవాలు అంతే. దాని ఫ్లేవర్స్ బాగుంటాయి మనకి. ఇంకా వేరే వేస్తే ఫ్లేవర్స్ అనేది మంచిగా ఉండదు అట్లా అనేసి. ఉసిరికాయ అంటే మనకి దాని ఫ్లేవర్ దానికి మనకు తెలియాలి అట్లా అనేసి. చూడండి, ఇది మనకు ఇగో వేడికి మొత్తము మనకు పోపు అనేది అంతా గోల్డ్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా, ఇంక ఇట్లనే పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇది బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక నేను అది ఎట్లా కలపాలో చూపిస్తాను.
ఇంకా చూడండి, మనం ఒక గిన్నె మొత్తము ఉప్పు వేసుకున్నాం కదా, అదంతా మంచిగా కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే చల్లారింది కదా. మనం ఏం చేద్దామంటే, అసలు మేము మెయిన్గా మర్చిపోయినానండి, ఏమనుకోవద్దు మీరు, కొలిచేది మర్చిపోయినాము.
ఒక
ఇదంతా ఆగమైంది, లేద్దాం చూపిద్దాం వాళ్ళకి కాయలు ఎంత ఉన్నాయి ఏం సంగతి. ఉప్పు పట్టుకుంది దీనికి. ఒక గిన్నె ఉప్పు అయితే వేసినాం మేము. పట్టుకోమా, నేను కొలిచి చూపిస్తా వాళ్ళకి. ఎందుకంటే మీకు కూడా కొలత తెలియాలి కదండి. నేను మర్చిపోయి సాల్ట్ వేసేసిన, అదే అండి.
ఉప్పేసి ఏం కాదు కాదు.
అందుకే ఉప్పు వేసినాక ఇంకా చూడండి, ఒకటి ఒకటి
ఒకటి, రెండు,
చూడండి ఫుల్ ఫుల్గా వేసుకోండి 2 గిన్నెలు. ఇది సాల్ట్ కూడా మీరు పచ్చడి సాల్ట్ తీసుకోండి, మామూలు సాల్ట్ తీసుకుంటే మనకి బాగుండదు పచ్చళ్ళకి, ఏ పచ్చడికైనా మంచిగా ఉండదండి.
వేరే వేస్తే తీయ తీయగా మంచిగా అనిపించదు.
అందుకని ఇక చూడండి 3 3 దీంతో 4.
నాలుగు, నాలుగు గిన్నెలు అవుతాయి.
మన కొలత కరెక్ట్ ఉండాలి అంతే మనకి.
ఇక మనం నాలుగుటికి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం,
చూడండి ఇగో మనకి 4 గిన్నెలు అయిపోయింది కదా.
ఇందులో ఒక గిన్నె ఉప్పు పోసినాం.
ఇదే గిన్నె చూసిండ్రండి. ఇప్పుడు మనము ఈ 4 గిన్నెలు వేసినాం కదా, 4 గిన్నెల ఉసిరికాయలకి ఒక గిన్నె ఉప్పు.
ఉప్పు,
సేమ్ ఏ గిన్నె కొలత తీసుకున్నామో అదే గిన్నెతో కొలుచుకోండి అన్నీ. ఆవపిండి వేస్తున్నాను ఇప్పుడు నేను. మంచిగా వేయించి పౌడర్ చేసుకున్నాం మనము. 4 చెంచాల ఆవపిండి ఫుల్గా వేసుకోండి అంతే.
ఈ మెంతుల పొడి
ఇదేమో మెంతుల పౌడరు ఒక 2 చెంచాలు చాలు మనకి,
ఎక్కువ వేయద్దు,
ఎందుకంటే మళ్ళీ చేదు వస్తుంది మనకి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు మొత్తం వేసేసుకోండి. కారం దాంతోనే అదే గిన్నెతోని ఫుల్గా కారం అంతే. కొలతంతా ఇదే మనకి. అదంతా మంచిగా కొద్దిగంత పసుపు వేసుకోవాలి దాంట్లోనే. చూడండి ఒక సగం చెంచా పసుపు చాలు. అంతా కలుపుకోవాలి కొంచెం మంచిగా. అంత ముక్కకు అంత అది పట్టినాక నూనె వేసుకోవడం, పోపు నూనె. పోపు కూడా మంచిగా చల్లార్చుకోవాలి ఇట్లా. మరి వేడి వేడిగా వేసుకోవద్దు, వేడిగా వేడిగా వేసుకుంటే మనకు నల్లగా అయిపోతుంది పచ్చడి.
నలుపు అవుతుంది,
ఇది మనకు బయట అయితే 6 నెలలు మంచి నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితేనైతే 1 ఇయర్ మంచిగా బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎర్రగా ఉంటుంది, అది ముక్క కూడా బాగుంటుంది.
ఇప్పుడు పోపేద్దాం మనము. చూడండి ఇదిగో
ఈ నూనె మంచిగా ఎట్లెట్లుందో చెప్పాను నీరజ, గులాబ్ జామ్ లెక్క ఉంటుంది.
అదే
నూనె ఉంటేనే అది కాయ రుచి ఉంటుంది. నూనె లేకుంటే ఎండకపోయినట్టు అవుతుంది, బాగుండేది.
అదే అమ్మా, మంచిగా కలుపుకోండి. ఇట్లా కలిపితే మనకి పచ్చడి కాయకు కారం ఉప్పు అన్నీ పడతాయి. తిన్నారంటే పండగే మీ అందరికీ
వేడి వేడి అన్నంలో బాగుంటుంది.
మస్తుంటుంది.
ఇక అది షుగర్ ఉన్న వాళ్ళకు, బ్లడ్ ప్రెషర్ వాళ్ళకి ఇది మంచి పని చేస్తుంది.
చూడండి ఇట్లా కలుపుకోవాలి అన్నీ. మనకి ఇవన్నీ ఇట్లా ముక్కలన్నీ మునగాలి మంచిగా మసాలాతో. ఇది ఒక 15 రోజులు అయిందంటే అద్భుతంగా సూపర్గా టేస్టీగా రెడీ అయిపోతుంది. మాకు కరెంట్ ఆఫ్ అయిపోయి అంత పర్షన్ అయిపోయిందండి, నిజం చెప్తున్నాను. నిమ్మకాయ రసం అయితే నాకు అది వాయిస్ రాలేదు. ఫస్ట్ నేను నిమ్మరసం వేసినాను కదా, దాంట్లో వాయిస్ నాకు కొంచెం మిస్ అయిపోయిందండి. మీరు అట్లాగే నిమ్మరసం మీరు ఇంట్లో వేసి మంచిగా కలిపి స్టోర్ చేసి పెట్టుకోండి. నిమ్మకాయ రసం లేకుంటే మళ్ళీ మనకు పచ్చడి పాడవుతుంది కదండి, అందు గురించి అనేసి. చింతపండు ఎందుకు వేస్తారంటే ఇంకా నిల్వ ఉంటుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అని చింతపండు వేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడైతే అందరు హెల్త్ ఇష్యూస్ బాగున్నాయి కదండి. చింతపండు అంటే వద్దు వద్దు అని అంటారు. మా ఇంట్లో కూడా చింతపండు అంటేనే ఉరికిపోతారు, వద్దని అంటే ఇక నేను నిమ్మకాయ రసంతో చేసిన ఈసారి. ఎప్పుడైతే చింతపండు వేస్తాను నేను, కాకపోతే ఈసారి మటుకు నేను నిమ్మరసంతో చేసిందండి. అంతే. మనకింత ఆ కొలతలకి 5 నిమ్మకాయలు తప్పనిసరి మనం నిమ్మకాయ రసం వేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. అంతే అండి. ఇవన్నీ నేను ఇప్పుడు ఒక 3 రోజులు ఊరబెట్టేస్తాను. తీసుకోండి ఉసిరికాయ నిల్వ పచ్చడి సూపర్గా అద్భుతంగా టేస్టీగా ఎంత బాగుంటుందో మీరు చూసుకోండి, చేసుకోండి. అంతే. కరెక్ట్ కొలతలతోనే మంచి కొలతలు చూసుకోండి, కొలతలు చూసి చేయండి.
చాలా రుచి ఉంటుంది.
సగం వీడియో చూస్తే మీకు అర్థం కాదండి, ఫుల్ వీడియో చూడండి, మీకు అన్నీ అర్థమైతే మీరు చేస్తారు. ఇట్లనే చాలా బాగా వచ్చింది. ఇంతే కొలతలతో మీరు కూడా చేస్తారని మేము కూడా అనుకుంటున్నాం. అంతే కదమ్మా?
ఏదైనా గిన్నెతోటి కొలుచుకుంటారా.
గిన్నె కొలతతో ఈజీగా అవుతుంది మీకు. అందుకే అదే కొలత చూపించిన నేను, ఆ కొలతతో మీరు చేయండి. సూపర్ అండ్ సూపర్ ఉసిరికాయ పచ్చడి సీజన్ వేర్ మీకు రెడీ అయిపోతుంది.
ఇప్పుడు కార్తీక మాసంలో మంచిగా ఉంటుంది, చల్లదనంకు ఇది మంచిగా తినొచ్చు, బాగుంటుంది.
మస్తు మస్తు ఉంటుంది, మస్తు అద్భుతం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి పెట్టినాక ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి.
మీరు చూస్తేనే అర్థమవుతుంది, చూడకుండా ఉండకూడదు. చూడురు మొత్తం మా ఛానల్ని.
ఈడ స్మెల్ గుమాయిస్తుంది తెలుసా అండి, అంత బాగుంది స్మెల్. అంతే కదండి, మీరు మాత్రం తప్పకుండా చేస్తారని మేము మాత్రం అనుకుంటున్నాము. అంతే, ఇంతకు మించి ఇంకేం చెప్పలేము ఇక.
ఏం చెప్తాం,
ఇప్పుడు ప్రస్తుతానికైతే నా నోరు ఊరుతుంది కానీ కాకపోతే ఏంటంటే కొంచెం ఊరినాక తింటే బాగుంటుంది. ఒక 3 రోజులు అయినాక దీన్ని మంచిగా కలిపి ఒక జాడీలు ఎత్తి పెట్టుకోండి. బయట అయితే మనకు 6 నెలలు అమ్మా 6 నెలలు నిల్వ ఉంటుందండి మనకు.
ఏం లేదురా, అన్ని గిన్నెలతో కొలుచుకోరు, మంచిగా చేసుకోండి. మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళకి ఇంకా మంచిగా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది.
అది అసలు నలిపే కాదే, మంచిగా ఉంటుంది, రెడ్డుగా బాగుంటుంది.
అవును మరి మంచిగా ఉంటుంది, సూపర్.
ఇక ఇవతల పెట్టుకుంటే మాత్రం 6 నెలలు ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా చేసుకోండి, చేసి మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మాత్రం దీన్ని నేను పక్కన పెట్టి మంచిగా 3 రోజుల తర్వాత తీసి కలిపి ఒక జాడీలో ఎత్తి పెట్టుకుంటామండి.
అది ఇంకా మంచిగా అయిపోతుంది. ఇట్లా గులాబ్ జాములు నానినట్టు నానుతుంది అందులో.
సరేనా అండి? మరి బాయ్ అండి. Bye bye.
Bye.